వీనంత తెలివి తక్కువ నా కొడుకుని నా జీవితంలో నేను చూడలేదు. ఓకే, ఎగ్దమ్ ఫాల్తు నా కొడుకు. ఇంత గుడ్డిగా ఎవడన్నా ఆప్షన్ ట్రేడింగ్లా ప్రవర్తిస్తారా? ఓకే, బ్లైండ్గా ఏం తెలియదు విషయాలు, బ్లైండ్గా 2 లక్షల రూపాయలు కథం. ఆ ట్రేడింగ్లో 1 లక్ష వాడు కొట్టుకుంటే మిగిలిన 1 లక్ష పక్కన వాళ్ళని నమ్మి మోసపోయింది. ఏదైతే జరగద్దని చెప్పేసి మన ఛానల్లో వీడియో చేసామో, మనం చేసినంత ఆప్షన్ బయింగ్ భయంకరంగా ఎవరు కూడా వీడియో చేయలేకపోవచ్చు నాకు తెలిసి. గ్యాంబ్లింగ్ డిజార్డర్ అనేది ఏ విధంగా డెవలప్ అవుతుంది, అది డెవలప్ అయిన తర్వాత మన సిచ్యువేషన్ ఏ స్టేజ్కి పోతుంది అని చెప్పేసి చాలా వీడియోలలో చెప్పిన. ఆ వీడియోలు చూసిన తర్వాత కూడా మన ఛానల్లోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బయటకు వెళ్ళి పక్కన వాళ్ళని నమ్మి మోసపోయిండు. ఈయనంత ఎర్రి నా కొడుకు ఎవడన్నా ఉంటాడా? ఓకే, ఎర్రిపోక 2025 ఈడే ఇంకోటి ఉన్నాడు నాకు తెలిసి. అన్నా ఏందన్నా అట్లా మాట్లాడుతున్నావు అంటే మాట్లాడాలి. ఇట్లాంటి పిచ్చనా కొడుకులు ఇట్లా మాట్లాడకపోతే వినరు, మారారు. వాళ్ళు సంకనాకుతారు, వాళ్ళ ఇంట్లో కూడా సంకనాకిస్తారు. అది ప్రాబ్లం. గట్టిగా చెప్పడానికి గట్టిగానే చెప్పాలి. ఈ వ్యక్తి ఎవరో కాదు, మన సబ్స్క్రైబరే, తిరుపతి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అయితే మనకు 2 రోజుల క్రితం ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో ఇవన్నీ విషయాలు చెప్పిండు. నాకు బాధ ఎందుకు అనిపిస్తుంది అంటే, మన ఛానల్లో ఎంటర్ అయిన తర్వాత కూడా, మన వీడియోలు చూసిన తర్వాత కూడా, ఓకే మోసాలు అనేది స్టాక్ మార్కెట్లో ఈ విధంగా జరుగుతాయని చెప్పేసి మనం కనుక అత్యాశ పోతే ఏ స్టేజ్కి పోతుంది మన లైఫ్, ఎవడెవడు మనతో ఆడుకుంటాడని చెప్పేసి అంత క్లియర్గా వీడియోలు చేసినా కూడా నష్టపోయిందంటే ఇంకేమనాలి. మరి మ్యాటర్ ఏందనేది తెలుసుకునే ముందు అయితే మన ఛానల్కి 500 రూపీస్ హెల్ప్ చేసిండు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పేరు అనేష్ మించు. ఓకే, బ్రదర్ గతంలో మనకు చాలాసార్లు హెల్ప్ చేసిండు. మొన్న హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా కలిసిన, చాలా మంచి వ్యక్తి. ఓకే, ఇప్పటివరకు మన ఛానల్కి సాయం చేసిన ప్రతి ఒక్క వ్యక్తులకు కూడా thank you, thank you very much. వాళ్ళ పేర్లన్నీ కూడా ఇక్కడ వస్తున్నాయి చూడండి. ప్లస్ మీరు కనుక బుల్డోజర్ స్ట్రాటజీలో ఇంట్రెస్ట్ కనుక ఉంటే 59 రూపీస్ మెంబర్షిప్ తీసుకుని మన వాట్సాప్ గ్రూప్లోకి రావడానికి ప్రయత్నం చేయండి. ఈ వ్యక్తిది తిరుపతి, పేరు అవసరం లేదు, మళ్ళీ మొత్తుకుంటాడు, ఏడుస్తాడు. ఆల్రెడీ దునియా తిట్లు తిడుతున్నాం కాబట్టి. కానీ యూజర్ ఐడి మాత్రం చెప్తా. ఓకే, రమేష్ టైలర్ అని చెప్పేసి ఉంటుంది. మరి ఏంది బ్రదర్ మ్యాటర్ అంటే, ఈ వ్యక్తి ఆల్మోస్ట్ 3 నెలలు అవుతుంది ఆప్షన్ ట్రేడింగ్లోకి దిగి. ఓకే, స్టార్టింగ్లో మన అందరం ఎట్లా దిగినా ఆప్షన్ ట్రేడింగ్లో ఎవడు కూడా తెలియదు మనకు. అసలు ఆప్షన్ ట్రేడింగ్ అంటే ఏందో కూడా తెలియదు. ఎట్లా దిగినాం బ్రదర్ అంటే, ఈ పక్కన ప్రాఫిట్లో చూసి దిగినాం. స్క్రీన్ షాట్లో మనకు సోషల్ మీడియాలో కనబడుతుంది కదా, ఒకడు బైక్ వెనక నిలబడి, బండి వెనక నిలబడి, కార్ వెనక నిలబడి, బంగ్లాల ముందు నిలబడి వీడియో చూపెడుతూ ఈ బంగ్లా నేను 6 నెలలు కట్టినా, ఈ కార్ నేను 2 నెలల్లో కొన్నా అని చెప్పేసి చెప్తాడు కదా. స్క్రీన్ షాట్లో పెట్టుకుంటా ఆ స్క్రీన్ షాట్లో చూసి దిగిండు ఈ వ్యక్తి. ఎస్, నేను కూడా ప్రాఫిట్లు కొడతా, వాళ్ళే కొడతారా, నేను కూడా తోపును, వాళ్ళకంటే పెద్ద తోపును అని చెప్పేసి ఏం చేసిండంటే 2 లక్షల రూపాయలు అనేది అప్పు తీసుకొచ్చిండు. ఓకే, ఫస్ట్ ట్రేడింగ్ అనేది గ్యారంటీ ఇన్కమ్ అనేది ఉండదు. స్టార్టింగ్ టైంలో మనకు అనేక ఇబ్బందులు అయితే వస్తాయి. ఇది మన ఛానల్లో ఆల్మోస్ట్ చాలా వీడియోలలో చెప్పిన. ఆ వ్యక్తి ఆ వీడియోలు కూడా చూసిన తర్వాత ఏం చేసిండు బ్రదర్ అంటే, నేను ఇట్లా వర్క్ చేస్తూ నాకు ట్రేడింగ్ చేయబుద్ధి అవుతుంది, వాళ్ళు కూడా ఎర్న్ చేస్తారు కదా, నేను కూడా ఎర్న్ చేస్తా అని చెప్పేసి తొందరగా షార్ట్ కట్ కొడదామని చెప్పేసి అప్పు తీసుకొచ్చిండు. ఎంత? 2 లక్షలు తీసుకొచ్చిండు అప్పు. ఈ 2 లక్షలు తీసుకొచ్చి ఏం చేసిండు బ్రదర్ అంటే, స్టార్టింగ్లో ఎడదమని ప్రీమియంలతోటి స్టార్ట్ చేసిండు. Okay, call option plus put option. Market పైన పోతుందంటే కాల్ ఆప్షన్ కొనాలి, మార్కెట్ డౌన్ వస్తుందంటే పుట్ ఆప్షన్ కొనాలని చెప్పేసి ఆ 2 విషయాలు తెలుసుకుని, ఎక్స్పైరీ అంటే ఏందో కూడా తెలియదు స్టార్టింగ్లో. ఆ 2 విషయాలు తెలుసుకుని ఓకే, కరెంట్ పోయింది, నో ప్రాబ్లం. ఆ రెండు విషయాలు తెలుసుకుని ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేసిండు. మధ్య మధ్యలో ప్రాఫిట్లు లాసులు, ప్రాఫిట్లు లాసులు వస్తున్నాయి. కానీ వ్యక్తి చేసిన తప్పు ఏంది బ్రదర్ అంటే క్యారీ ఫార్వర్డ్ చేయడం మొదలుపెట్టాడు. అంటే ఇది కంటిన్యూగా షేర్ ప్రైస్ లాగా అని చెప్పేసి అనుకున్నాడు. ఇది దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తే నాకు పెద్ద ప్రాఫిట్లు వస్తాయి, ఇంకా కంటిన్యూగా వెళ్ళిపోతుంది, సచ్చేదాకా ఉంచొచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాడు. సో అంతా ఎరుపు నా కొడుకు. మరి ఏమవుతుంది, ప్రీమియం అనేది ఎక్స్పైరీ ఉంటుంది, టీటా అనేది పడుతుంది, డికే అనేది ఉంటుంది. ప్రతి ఈ 5 రోజుల్లో కొంచెం కొంచెంగా కరిగిపోతుంది ప్రీమియం. ఎడదమని అవుట్ ఆఫ్ the money premium అన్నీ కూడా జీరో అయిపోతుంది. ఈ విషయం తెలియకుండా చాలా డబ్బు పోగొట్టుకున్నాడు. ఓకే, ఆల్మోస్ట్ 50,000 వరకు పోగొట్టేసుకున్నాడు. అన్న ప్రాఫిట్లో రాలేవంటే వచ్చినాయి, గుడ్డిగా చేసిండు, ఏం తెలియకుండా గుడ్డిగా చేసిండు. చేసిన తప్పులే మళ్ళీ మళ్ళీ చేసిండు. Over trading, revenge trading, market మీద పగబట్టుడు, ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్. ఓకే, పెద్ద మూవ్స్ అనేది కంటిన్యూ చేయలేకపోవడం, తొందరగానే ఎగ్జిట్ కొట్టడం, సైడ్ వేస్ మార్కెట్లో వీరికి అదే విధంగా చూసుకుంటా క్యాపిటల్ను ఎగరగొట్టుకోవడం, ఈ విధంగా చేసిండు. ఆల్మోస్ట్ 50,000 ఈ విధంగా కొలాప్స్ అయిపోయినాయి. దీని తర్వాత ఏం చేసిండు బ్రదర్ అంటే, నాకు అస్తలేదు ఈ ట్రేడింగ్ అని చెప్పేసి ఎవరికైతే ఎవరి దగ్గర నుంచి అయితే మన ఫోన్లు వస్తే లావట్టద్దని చెప్పేసి అనుకుంటామో, లిఫ్ట్ చేయొద్దని చెప్పేసి అనుకుంటామో, అదే వ్యక్తుల కాల్స్ మధ్య మధ్యలో వచ్చినప్పుడు ఎందుకు లాస్ వస్తే ఆటోమేటిక్గా కాల్స్ వస్తాయి. ఈ బ్రోకరేజ్ ఏం చేస్తారంటే డేటా అనేది అమ్ముకుంటాడు పక్కన వాళ్ళకు, దొంగ నా కొడుకులకు డబ్బులు ఇచ్చి కొంటారు. ఇదే అడ్వైజరీ కంపెనీ నుంచి ఫోన్ అనేది వచ్చింది, మా సబ్స్క్రిప్షన్ తీసుకొని మాది 90% యాక్యురసీ ఉంది, మీకు డైలీ ప్రాఫిట్లో 3-4 కాల్స్ ఇస్తామని చెప్పేసి తీసుకుని 10,000 కట్టేసిండు. కంటిన్యూగా ట్రేడ్ చేసిండు. 4-5 రోజులలోనే మళ్ళా 40,000 ఎగిరిపోయినాయి. ఓకే, అంటే 1 లాక్ మొత్తం అయిపోయింది. 50,000 ముందు కొట్టేసుకున్నాడు, 10,000 సబ్స్క్రిప్షన్ తీసుకున్నాడు, 40,000 ఎగర కొట్టేసిండు. తర్వాత అక్కడితోటి ఆగకుండా ఎర్రి నా కొడుకు ఏం చేసిండు బ్రదర్ అంటే, అప్పుడైనా తప్పు తెలుసుకోవాలి కదా, ఏం చేసిండంటే ఈ 1,00,000 రూపాయలు తీసుకుపోయి అకౌంట్ హ్యాండిలింగ్ అనేది ఇచ్చిండు. ఇది ముక్కు మొహం తెలియనోనికి ఫోన్లు వస్తాయి, అకౌంట్ హ్యాండిలింగ్ కూడా ఫోన్లు వస్తాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం. బ్రదర్ మీకు నష్టాల్లో ఉన్నారా, మీకు తొందరగా మీరు లాస్ రికవరీ చేసేస్తా అని చెప్పేసి చెప్పంగానే ఏమవుతుంది మనకు, అరే ఈడోడు తోపున్నాడు అని చెప్పేసి ఆయన ముక్కు తెలియదు, ఏం తెలియదు మనకు, ఆయన మొహం తెలియదు, ఆయన పేరు తెలియదు, ఆయన అడ్రస్ తెలియదు, ఒక నంబర్ మాత్రమే తెలుసు, అది కూడా ఫేక్ నెంబరు. కొన్ని రోజుల తర్వాత అది కూడా బ్లాక్ అయిపోతుంది. ఇక ఏంది, వాట్సాప్లో ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏం చెప్తాడు, బ్రదర్ మీ అకౌంట్ హ్యాండ్లింగ్ చేస్తా, నాకు కొంచెం ఐడి పాస్వర్డ్ ఇవ్వండి, మీ లాస్ రికవరీ చేసిస్తా వెంటనే 2-3 రోజుల. లేదు బ్రదర్ నాకు 10 లక్షల లాస్ ఏంటంటే 10 లక్షల లాస్ కూడా 1 లాక్ తోటి రికవరీ చేసిస్తా బ్రదర్ 3-4 రోజుల అని చెప్పేసి చెప్తారు. ఎంత కాన్ఫిడెంట్గా చెప్తారంటే వాళ్ళు, నువ్వు సింపుల్గా నమ్మి మోసపోయే విధంగా ఉంటుంది ఆ కాన్ఫిడెంట్ అనేది. అదే జరిగింది. ఏమైంది, అకౌంట్ హ్యాండిలింగ్ అనేది ఇచ్చిండు. ఆ రోజు ఎక్స్పైర్ నిఫ్టీ ప్రీమియంలో ఆల్మోస్ట్ 10-10 రూపాయలకు వచ్చేసింది. ఈ నా కొడుకు ఏం చేసిండు బ్రదర్ అంటే, ఈ 1 లాక్ తోటి ఫుల్ క్వాంటిటీలో ఆప్షన్స్ అనేవి తీసుకున్నాడు. ఓకే, ప్రీమియంలో మొత్తం కొనేసిండు. 1 లాక్లో ఎన్ని లాట్లు వస్తే అన్ని లాట్లు కొనేసిండు. ఇదే 3-5 నిమిషాల టైం దాటిన తర్వాత 10 రూపాయలకు ప్రీమియంలో ఎంట్రీ అనేది ఇచ్చిండు కాల్ ఆప్షన్లో. ఏమైంది బ్రదర్ అంటే, ఆ కాల్ ఆప్షన్ 10 నుంచి 23 దాకా పోయింది, కానీ అమ్మలేడు. ఓకే, అంటే 1 లాక్ 1 లాక్ లాస్ అనేది రికవర్ అయిపోయింది, అమ్మలేడు. ఇటు మనోడు చూస్తున్నాడు అకౌంట్లో. ఏమైంది, అక్కడి నుంచి సీదా వచ్చి 0 అయిపోయింది ప్రీమియం.
1 lakh rupees కలస్ ఒకటే ఎక్స్పైరీలో ఖతం. ఓకే, 1 lakh పెట్టిండు, వాళ్ళ 1 lakh profit వచ్చింది. ఓవరాల్గా రెండైనాయి, 2 లక్షలు దన్నన జీరో అయిపోయినాయి 5 నిమిషాలలో. చూసుకుంటా కూర్చున్నాడు అకౌంట్. ఓకే, మొత్తం రెండు, ఒక్క రూపాయి కూడా మేలకుండా వెళ్ళిపోయింది. బ్రోకరేజ్ కూడా జేబులో నుంచి చేయాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. ఇది విషయం. అంటే ఆప్షన్ ట్రేడింగ్లో ఇన్ని విషయాలు, ఇన్ని మోసాలు జరుగుతున్నాయి, ఇన్ని స్టాక్ మార్కెట్ గురించి మనకు ఆల్రెడీ మనకు టీవీలలో చెప్తారు. ఓకే, మనకు ఒకరికొకరు ఫోన్ చేసుకున్నప్పుడు ఆ వాయిస్ ఓవర్ కూడా మనకు వస్తుంది. ఇది మీకు ఎవరైనా డబ్బు సంబంధించిన పెట్టుబడి చిట్కాలని చెప్తే అది సైబర్ నేరగాళ్ళ పన్నాగం కావచ్చు అని చెప్పేసి వాయిస్ ఓవర్ అనేది వస్తుంది. అవంతా సోయి లేకుండా కూడా ప్రవర్తిస్తున్నారు మనుషులు. ఇంకా ఇదే కాదు, ఇంకా చాలా దారుణాలకు ఆప్షన్ ట్రేడింగ్కు బానిసై చాలా దారుణాలకు ఒడిగట్టిన మనుషుల గురించి మనం వీడియోలు చేసుకోబోతున్నాం ఫ్యూచర్లో. ఓకే, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది మీకు. అన్న నిజంగా ఇంత ట్రేడింగ్లోకి దిగితే ఇంత అలవాటు అయిపోతే దానికి ఇంత దారుణమైన పనులు చేస్తామని చెప్పేసి ఒక్కొక్కటి మైండ్ బ్లాక్ అయిపోతుంది. నేను ఇంత తెలివి తక్కువ వ్యక్తిని నేను ఎక్కడ కూడా చూడలేదు. ఓకే, అసలు ఎలాంటి నాలెడ్జ్ లేదు, ఎక్కడ కూడా దాంట్లో నష్టం ఉంటుందని తెలియలేని వ్యక్తి నష్టపోయిందంటే ఒక మాట. ఓకే, మన ఛానల్లో ఇన్ని వీడియోలు తీసిర్రు. స్టార్టింగ్లో చాలా ఫోన్ చేసిండు ఒకసారి, స్టార్టింగ్లో ఫోన్ చేసి అన్న సూపర్ చెప్తున్నా, ఇంత దారుణంగా ఉంటుందన్న ఆప్షన్ ట్రేడింగ్ ఇట్లా బాగా అలవాటు అయితే అడ్డదిడ్డంగా చేసి ఇట్లా ఉంటుందన్న అని చెప్పేసి అన్న బాగా చెప్తున్నా అన్న, బాగా చెప్తున్నా అన్న అని చెప్పి చెప్పిండు. మరి అట్లాంటి వ్యక్తి బాగా చెప్తున్నావు అన్న, సూపర్ చెప్తున్నావు, నిజాలు చెప్తున్నావు అని అన్న వ్యక్తి ఎర్రినా కొడుకులాగా 2 లక్షలు అప్పు తీసుకొచ్చి ఆప్షన్ బయింగ్లో పెట్టద్దు, ఆప్షన్ సెల్లింగ్ అయితే ఓకే మెల్లమెల్లగా వేసుకుంటా అంటే ఇంట్రెస్ట్ మందం వెళ్తే అని చెప్పేసి మనం చెప్తాం కదా. ఆప్షన్ బయింగ్లో మాత్రం పెట్టద్దని చెప్పి చెప్తాం కదా. అట్లాంటి ఆప్షన్ బయింగ్లో పెట్టేసి 2 లక్షల రూపాయలు ఎగరగొట్టేసిండు. ఓకే, అందుకే ఎర్రిపుక 2025 ఈ వ్యక్తి. ఇది విషయం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. అప్పు తీసుకొచ్చి ట్రేడింగ్ చేయడం కరెక్టా కాదా అనే విషయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మీరు మాత్రం ఇలా కావద్దు. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మీరు ఫస్ట్ ట్రేడింగ్లోకి దిగాలంటే మీరు చూడాల్సిన వీడియోస్ ఏంటి బ్రదర్ అంటే, ఎంతమంది సూసైడ్లు చేసుకున్నారు, దానికి రీజన్ ఏంది, అప్పులు తీసుకొచ్చి ట్రేడింగ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏమైంది, అత్యాశతోటి ట్రేడింగ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏమైంది, మార్కెట్ మీద పగతోటి లాస్ రికవరీ చేసుకుందామని చెప్పేసి ఇంకొంచెం డబ్బు తీసుకొచ్చి దాంట్లో ఇన్వాల్వ్ చేసిన వ్యక్తుల సంగతి ఏమైంది అనేది యూట్యూబ్లలో ఒకటి వస్తే మీకు అర్థమవుతుంది. ఆ వీడియోలు పూర్తిగా చూసిన తర్వాత మీరు ట్రేడింగ్లోకి దిగద్దా దిగన్నా అని చెప్పేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదే నా లాస్ట్ వార్నింగ్. ఇది విషయం. మరి రేపటి వీడియోలో ఇంకొక సబ్స్క్రైబర్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.